ఈ song mix by D J Pavan Kudari.
మీరందరూ ఓట్లేశారు కానీ మీకెన్నో హామీలు ఇచ్చాను, చేయాలి. కానీ ఖజానా ఖాళీగా కనపడస్తా ఉంది, ఏమీ లేదు అక్కడ.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
మంచి పద్ధతి కాదే ఇది.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు, పనిచేయడం మాత్రం చేస్తారు.
వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, ఇంకా పటిష్టం చేస్తాం. ఇప్పుడు వచ్చే జీతం కంటే ఇంకా రెట్టింపు జీతం ఇస్తాం. అందుకే మీ జీతం పెంచి మిమ్మల్ని కొనసాగి మన ప్రభుత్వంలో కూడా మీరు వాలంటీర్గా ఉంటారు.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
Pavan Kudari.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు, పనిచేయడం మాత్రం చేస్తారు.
సూపర్ సిక్స్ అంటే భయం వేస్తుందని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. నేను ముందే చెప్పాను, వీళ్ళు దొంగ మాటలు నమ్మకండి. జాబ్ కావాలా? బాబు రావాలి. బాబు ఇంత ముందు రాలేదా? పద్నాలుగు సంవత్సరాలు జాబులు ఎక్కడిచ్చావు నువ్వు? నీకు జాబులు ఎవడం వచ్చేది? హైదరాబాద్ నేను కట్టాను అంటే నిజంగా నేను కట్టినట్టు. మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
మంచి పద్ధతి కాదే ఇది.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు, పనిచేయడం మాత్రం చేస్తారు.
చంద్రబాబు నాయుడు అంత డర్టీయెస్ట్ పాలిటిక్స్ ఈ దేశంలో ఎవరు లేడు. నాలుగేళ్లు మోడీ సంకనాక్తావు, మోడీ సంకన కూర్చుంటావు, మోడీ ఒళ్ళు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సంకనాక్తావు. ఎన్ని పచ్చబద్దాలు మాట్లాడుతున్నారండి. కనీసం లజ్జా సిగ్గు అనేది ఉండాలి.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
మంచి పద్ధతి కాదే ఇది.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు, పనిచేయడం మాత్రం చేస్తారు.
మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు.
మింగలేక మంగళవారం అన్నాడంట నీలాంటి.
ఓకే.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
Pavan Kudari.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు, పనిచేయడం మాత్రం చేస్తారు.